Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము డబల్ డామర్ రోడ్ బిట్టు, కమర్షియల్ బిట్టు, హండ్రెడ్ ఫీట్కి ఫస్ట్ రోడ్డు బిట్టు, రెండు వేల ఐదు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Japala village, Manchal mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది కమర్షియల్గా బిజినెస్ పర్పస్లో చూసే వాళ్ళకు చాలా సూటబుల్ అవుతుంది. పెట్రోల్ బంక్ గురించి కానీ, ఫంక్షన్ హాల్ గురించి కానీ, గోదాం పర్పస్లో కానీ, ఎనీ కమర్షియల్ యాక్టివిటీస్ కోసం చాలా సూటబుల్ అవుతుంది. హైదరాబాద్కి ముప్పై రెండు కిలోమీటర్లు, మనకు బొంగుళూరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. నాలా కన్వర్షన్ అయ్యి ఉందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.